కొంతమందికి పౌరుషాలు ఉంటాయి. ఎందుకు ఉంటుందో పౌరుషం ఎవరికి అర్థం కాదు. చాలా పౌరుషాలు వచ్చేస్తాయి. అమ్మ బాబు మీద పౌరుషాలు చూపిస్తారు, కొంతమంది భార్య మీద కొంతమంది పౌరుషం చూపిస్తారు, కొంతమంది భర్తల మీద పౌరుషం చూపిస్తారు, కొంతమంది పక్కింటి వాళ్ళ మీద పౌరుషం చూపిస్తారు, వారి మీద వీళ్ళ మీద పౌరుషాలు చూపిస్తుంటారు. రోషంగా బ్రతుకుతున్నాం అనుకుంటారు. కానీ నిజమైన రోషం ఏంటో తెలుసా? వాక్యము కొరకు బ్రతకాలి అనుకునేదే నిజమైన రోషమై ఉన్నది. ఈరోజు నీ చుట్టుపక్కల ఉన్న వారి మీద కాదు నీ పౌరుషము. ఖచ్చితంగా అయ్యో నేను వాక్యము కొరకు రాజీ పడకుండా, లోకములో దేని కొరకు రాజీ పడకుండా వాక్యము కొరకు మాత్రమే నేను జీవించాలి అనే పౌరుషము రోషం మనం కలిగి ఉండాలి. కానీ చాలా విషయాల్లో కొంతమందికి రోషం వస్తూ ఉంటుంది. కానీ ఒక నిజమైన దేవుని కుమారుడికి పౌరుషము రోషం ఏంటో తెలుసా? ఏంటో పౌరుషం రోషము? నేను వాక్యం కొరకు నిలబడాలి, వాక్య విషయంలో దేనితో కూడా నేను రాజీ పడకూడదు, వాక్యం కొరకు బలంగా ఉండాలి. ఏట్లో నీరైనా పైసా బిస్కెట్లైనా నేను దేవుని కొరకు బ్రతకాలని ఆ పౌరుషము రోషం ఉండాలి.